యాదాద్రి భువనగిరి జిల్లా హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవే భువనగిరి మున్సిపాలిటీ సింగన్నగూడ చౌరాస్త వద్ద అండర్పాస్ రోడ్డు మంజూరు చేయించినందుకు భువనగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూర వెంకటేశాద్రలో ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు అనంతరం సింగన్నగూడ చౌరాస్తాలో రోడ్డు ప్రమాదాలు చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు ఈ కార్యక్రమంలో భువనగిరి మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ పోతున్న ప్రమోద్ కుమార్ మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రేస్ జంజీర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు కార్యకర్తలు సింగన్నగూడ ప్రజలు పాల్గొన్నారు చేయబడినందుకు శాసనసభ్యులు ఉన్న అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రాంత ఎంపీ అయినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరితో కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది మరి గతంలో ఎన్నో సంవత్సరాలు మరి ఈ పేద ప్రజలు కొట్లాడినప్పటికీ మేము దీక్షలు దర్నాలు ఇతర కార్యక్రమాలతో ఈ యొక్క అండర్పాస్ నిర్మాణం ఎంతటి ప్రాముఖ్యత సంతరించుకుందో అధికారులందరి దగ్గర కూడా తీసుకెళ్ళినప్పటికి కూడా ఎవరు స్పందించినటువంటి పరిస్థితి మరి గతంలో మరి నేను ఒక నాలుగు సంవత్సర మూడు సంవత్సరాల క్రితం మరి ఇదే ప్రాంతంలో దీక్ష కూర్చున్నప్పుడు మరి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నాపై ఒత్తిడి తీసుకొచ్చి పోలీసులతో బెదిరించినప్పటికి కూడా మరి ఇక్కడి ప్రజల అండదండలతో నేను ఆ రెండు నలభై ఎనిమిది గంటల దీక్ష చేయడం జరిగింది ఆ దీక్ష తర్వాత మా నాయకులు కుమ్మ అనిల్ కుమార్ రెడ్డి గారు వరంగల్లో నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వారితో మాట్లాడి వారిని తక్షణం ఈ ప్రాంతంలో దీక్ష చేస్తున్నటువంటి మా దగ్గరికి పంపించి వారితో ఇక్కడ సర్వే చేయించడం జరిగింది మేమందరం కూడా నేషనల్ హైవే హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వారికి ఒకటే చెప్పడం జరిగింది ఈ ప్రాంతంలో అండర్ పాస్ నిర్మించేంత వరకు కూడా మేము ఈ యొక్క దీక్షను విరమింపజేయము మరి ఇక్కడ ఎంతో మంది ప్రాణాలు పోయినప్పటికీ కూడా మేమందరం అండర్ పాస్ సాధించుకునేంత వరకు ఇక్కడ నుండి కదలమని చెప్పినాం వాళ్ళు మాట ఇచ్చినారు మేము ఒక ఆటో పాస్ అయ్యేటట్టుగా ఒక ఆటో అవతలికి ఇవతలికి వెళ్ళేటట్టుగా రోడ్డు నిర్మాణం చేసిస్తాము అని చెప్పి ఈ ప్రాంతం కాకుండా వేరే ప్రాంతంలో సర్వే చేయడం జరిగింది సరే అప్పటి పరిస్థితుల్లో ఏది ఏమైనప్పటికీ కనీసం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది కాబట్టి మాకు ఆటో పాస్ అయినప్పటికీ చాలా సంతోషమని ఆ రోజు మేము గ్రహించి మరి దీక్ష విరమించినాం కానీ మా నాయకులు కుంభమణిల్ కుమార్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చేసిన దీక్ష వృధా కాకూడదనే ఉద్దేశంతో మరి వాళ్ళు నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా వారితో కొట్లాడి ఒప్పించి మెప్పించి మరి ఢిల్లీకి ఫైల్ పంపించిండు ఆ యొక్క ఫైల్ ఈ రోజు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అండదండలతో ఈ రోజు శాంక్షన్ చేయబడింది ఆ శాంక్షన్ చేయనటువంటి అండర్ పాస్ కూడా లారీ పాస్ అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి మా నాయకులు ఇద్దరు కూడా ఈ రోజు మా ప్రాంత ఎమ్మెల్యే కుంభమాణిల్ కుమార్ రెడ్డి గారు లేకపోతే ఈ యొక్క అండర్ పాస్ అయ్యేది కాదు మరి ఢిల్లీలో మా పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు లేకపోతే ఈ అండర్ పాస్ శాంక్షన్ అయ్యేది కాదు కాబట్టి వాళ్ళిద్దరి అండదండలతో ఈ ప్రజల ఈ ప్రజల ఆకాంక్ష అయినటువంటి అండర్ పాస్ నిర్మాణం మరి ఈ రోజు శాంక్షన్ చేయబడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా అతి త్వరలో అతి త్వరలో రెండు మూడు నెలల్లోనే ఇక్కడ ఒక డిపిఆర్ కూడా పూర్తయింది మరి అది టెండర్ ప్రాసెస్ లో ఉంది కాబట్టి అతి త్వరలో ఈ యొక్క ప్రాజెక్ట్ ని పూర్తి చేయాలని చెప్పి అధికారులను కోరుతూ మా కుంభమణిల్ కుమార్ రెడ్డి గారు మరియు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఇదే విధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం